ఇలాంటి ప్రతిఫలాలు దేవుడు మనకి ఇచ్చారు కాబట్టి అటువంటి ప్రతిఫలాలను బట్టి అనేక మందికి ఆకలి తీర్చని బిడ్డలముగా మనం ఉండవలసినటువంటి వారమైన వాక్యమును గురించి ఎంతో కొంత దేవుని గురించి మనం మహిమ మాటలు చెప్పవలసినటువంటి వారమైనాం. కనుక ఏమన్నారంటే, మీరు కడుపారా తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములు, వింత వింత అంటే ఆశ్చర్యకరమ ఆశ్చర్య కార్యములు, గొప్ప కార్యములు మనకు దేవుడు చేస్తూ ఉంటారు. వింతైనటువంటి కార్యములు, ఆశ్చర్య కార్యములు మన పట్ల చేసేటువంటి పరిస్థితుల్లో దేవుడు ఎంతగానో మహిమ పొందుతున్నాడు. మనకు చేసినటువంటి మీరు కడుపారా తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములు చేసేటటువంటి దేవునిని మనము స్తుతించవలసినటువంటి వారమైన. కనుక ఉపవాసం తర్వాత సమృద్ధి అన్నారు. ఉపవాసం చేయటం ద్వారా సంఘానికి మేలు, అలాగే కుటుంబాలకు మేలు, వ్యక్తిగతముగా మేలు. ఎందుకంటే ఆ కాసేపైనా ఏమీ తినకుండా తాగకుండా ఉంటాం కాబట్టి ఆ గ్యాప్ అవసరమై ఉన్నది. ఆ గ్యాప్ అవసరమైంది. పొద్దున్న సాయంకాలం వరకు తింటూనే ఉంటే ఇంకా ఆ పేగులకి విశ్రాంతి ఉండదు. అందుకే అరగని జబ్బులు వస్తూ ఉంటాయి. మరి ఏంటంటే మితాహారం అన్నారు. మితముగా తినుట అనేటటువంటి మాట కూడా మనకుంది. కనుక మనం తినేటటువంటి సహజంగా తినే ఆహార పదార్థాలు కూడా లిమిట్స్గా తింటే కనుక, లిమిట్స్గా తిన్నందువల్ల ఆరోగ్యం బాగుంటుందని డాక్టర్లు చెప్తారు. మన అనుభవంలో కూడా మనం అనుభవిస్తూనే ఉన్నాము. కనుక ఇక్కడ మనం ఆలోచించే చూసినట్లయితే కనుక ద్రాక్ష చెట్టు వల్ల వచ్చేటటువంటి ఏమేమి వచ్చిందో మనం అర్థం చేసుకోవాలి. ఏంటి? మొట్టమొదటి ఆదరణ కలుగుతుంది. ఈ యొక్క ఆదరిస్తుంది, బలహీనపడినటువంటి శరీరానికి బలం అనుగ్రహిస్తుంది ద్రాక్ష చెట్టు, ద్రాక్ష ఫలములు. అలాగే సంతోషం కలిగిస్తుంది అనే మాట, నిర్భయముగా ఉండేటటువంటి మాట. ఎందుకంటే ఆయన నిజమైనటువంటి ద్రాక్ష వల్లి, అందులో ఉన్న తీగలు మనం ఫలిస్తున్నాం కాబట్టి మన ఫలింపు ఎలాగుంటుందంటే నిర్భయముగా, భయం అనేటువంటి మాట లేదు, ఏ శత్రువు వచ్చేసి దోసుకుపోతుందన్న మాట లేదు. మన రక్షకుడు యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. మన చుట్టూ కూడా ప్రభు యొక్క లక్షణాలు మన దగ్గర ఉన్నాయి. ప్రభు యొక్క రక్తము కోటగా ఉంది. ఆ కోట దాటి లోపలికి మన దగ్గరికి రావడానికి ఏ విధమైనటువంటి అవకాశము దానికి లేదు. సాతానికి లేదు, లోకానికి లేదు, శరీరానికి లేదు. ప్రభువే మన చుట్టూ కావలి గోడగా ఉన్నారు. కావలి గోడ, రక్షణ సైన్యముగా దేవదూతలను పంపిస్తూ ఉన్నారు. రక్తము కోటగా ఉంటుంది. ఇన్ని రకాలైనటువంటి ధైర్యాలు దేవుడు మనకిచ్చి నడిపిస్తూ ఉన్నారు. అందుకే ఆయన మన దగ్గర ఉంటే కనుక మనకు శాంతి మన దగ్గర ఉంది, మరి విడుదల కూడా మన దగ్గర ఉంది, సంపదలు కూడా మన దగ్గర ఉన్నాయి. ఆయన ఇచ్చేటువంటి సంపద వేరు, ఆయన ఇచ్చేటువంటి సంపద మనకు దీవెనకరమైనటువంటి సంపదగా ఉంటుందని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమని. అలాగే వికసించేటటువంటి అంటే వ్యాపించేటటువంటి సువాసనతో వ్యాపించేటటువంటి పరిస్థితులు మన దగ్గర ఉంటాయని, అలాగే సేద తీర్చేది అని కూడా హస్త రోసు రాజు దగ్గర నెహెమ్యా గ్రంథములు మనం చూసాం. అలాగే పగను అణిచేటటువంటిది అబీగయీలు దగ్గర కూడా మనం చూసాం. అలాగే మరి మనకి ఇంకా ఏంటంటే ద్రాక్ష తోటకు కావలకెత్తని కూడా పరమగీత గ్రంథంలో రాయబడి ఉంది. మొదటి అధ్యాయం ఆరో వచనంలో ద్రాక్ష తోటకు నన్ను కావలకెత్తగా ఉంచని పెండ్లి కుమార్తె అంటూ ఉంది. అంటే ద్రాక్ష తోటకి కావాలి అవసరమైనది. ఎందుకో తెలుసా, గుంట నక్కలు వస్తాయంటే మామూలు నక్కలు వస్తాయంట. మామూలు నక్కలు వచ్చేమో తోటను పాడు చేస్తాయి, గుంట నక్కలు వచ్చేమో మరి వేరును పాడు చేస్తాయి. గుంట నక్కలు అంటే లోపలికి తెలియని రీతిగా ఉంటాయి అన్నమాట. అంతరంగంలో లోపలికి వెళ్ళిపోయి వేరును కొరికేస్తూ ఉంటాయి. పైదేమో ఆకులు కొమ్మలు మా మామూలు నక్కలు చేస్తూ ఉంటాయి. అందుకే ఆ నక్కలు ఈ నక్కలైనా ఆ నక్కలైనా చెట్టును పాడు చేస్తుంది, తోటను పాడు చేస్తుంది. కాబట్టి నక్కల్లాంటి శత్రువుల్లాంటి లక్షణాలను మనలో ఉండకుండా చేసుకోవాలని దీని యొక్క అర్థమని దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. కనుక ద్రాక్ష చెట్టును గురించినటువంటి విషయాలు చాలా ఉన్నాయి మనకి. ఈ ద్రాక్ష తోటకు యజమానుడు ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారే. దేవుడే దేవుడే యేసుక్రీస్తు ప్రభువారే కావాలి వాడై ఉన్నాడు. ఎవరికి? ఆనాడు యూదులకు ఇశ్రాయేలీలకు. అందుకే యెషయా గ్రంథంలో ఐదవ అధ్యాయంలో మనం చదువుకున్నటువంటి మాట చక్కని మాట, నా ప్రియునికి ఒక ద్రాక్ష తోట కలదు అని చెప్పినటువంటి మాట మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. ఫలించకపోతే కనుక మనం ఏమై ఉన్నామంటే ఎక్కడేసిన గొంగలు అక్కడ ముప్పై ఏళ్ళయిందండి నేను నమ్ముకుని బాప్తిసం తీసుకుని అంటున్నారు. అలా మగ్గిపోయి ఉంటూ ఉన్నారు. ముప్పై సంవత్సరాలు కాదు కదా, మూడు సంవత్సరాలు సరే నీలో ఉన్నటువంటి వెలుగు ఇతరులకు ప్రకటన చెయ్యాలి, ప్రసరింప చేయబడాలి. నువ్వు బాప్తిసం తీసుకున్నావంటే ఇంక నీలో లోకము లేదు గనక నువ్వేం చేయాలంటే చిన్న మాట అయినా పెద్ద మాట అయినా ఇతరులకు చెప్తూ ఉండాలి. నీ దగ్గరకు వచ్చినటువంటి వారికి చెప్తూనే ఉండాలి. మనం నోరు ఖాళీగా ఉండడానికి వీల్లేదు. దేవుని మాట ఏదో ఒక మాట మనం ఇతరులకు చెప్పి కొంచెం కదా కొంచెమైనా ప్రభావితం చేయవలసినటువంటి పరిస్థితి మన దగ్గర ఉండాలి. దేవుని బిడ్డలం కనుక ఆయన మనకు చెప్పేసి మన దగ్గర విడిచిపెట్టేసి వెళ్ళిపోయారు. ఆయన యొక్క మాటలన్నీ కూడా, ఆయన ఉద్దేశాలన్నీ కూడా, ఆయన ఆశలన్నీ కూడా మన మీద పెట్టుకుని ఆయన వెళ్ళిపోయారు. ఆయన వెళ్ళిపోవాల్సిన టైం వచ్చేసింది, దాని తండ్రి దగ్గరికి ఆయన వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినటువంటి ఆయన మాటలు మనలో ఉన్నాయి కదా. ఉన్నటువంటి ఈ మాటలు ఆయన చేసిన పని మనకు అప్పచెప్పి వెళ్ళారు కాబట్టి ఎంత నమ్మకంతో అప్పచెప్పి వెళ్ళారు నీకు నాకును. నా బిడ్డలు నా పని చేస్తారనుకునే కదా మన మనకు విడిచిపెట్టేసి వెళ్ళిపోయారు ఈ సువార్తను. అందుకే ఆ సువార్తను చేత పట్టుకుని మనము సృష్టిలో ప్రవేశించాలి. సృష్టికర్తను ప్రకటన చేయాలి. మనము సృష్టిని పూజించే వారి దగ్గరికి వెళ్ళి వారికి మరి కొడతాను తిడతానన్న మాటలు కాదు, ప్రేమపూర్వకమైనటువంటి సువార్త మనం వారికి బోధించాలి. ఇలా బోధించిన తండ్రి పనిచేస్తాడు, క్రియ చేసేవాడు తండ్రి. చెప్పి రావడమే మనం. చెప్పి రమ్మన్నా నాతో చెప్పిపోతున్నా నీతోనేనమన్నారు దేవజన దేవదాసు గారు ప్రవక్తలతోటంట. ఆ రాజుతో కానీ ఆ దేశస్తులతో కానీ నేను చెప్పమన్నాను కదా, నువ్వు చెప్పేసేసి వచ్చే. యిర్మీయాతో కానీ యెషయా గారితో కానీ చెప్పరమ్మన్నాడు ఆయన, చెప్పిపోతున్నాను అయినా సరే చెప్పేసి వచ్చే పని ఆయన చూసుకుంటారు.
వాళ్ళు విరిగిన మనసుతో ఉంటే కనుక వారి మీదకి దేవుడు ఏం చేస్తాడంటే దీవెన ఆశీర్వాదాలు ఇస్తాడు అని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారమైన. కనుక దేవుడు ఏంటంటే మరి రక్షణతోనే సరిపెట్టుకునేటువంటి పరిస్థితి కాదు. అంటే ఫలించేసాను నేను అనుకుని చెట్టు అనుకుంటే కుదరదు. ఆ ఫలించినటువంటి ఫలాలు ఇతరులకు ఎవరికి కావాలో వారందరికీ కూడా ఆదరణ కలిగించడానికి, సంతోషం కలిగించడానికి, నిర్భయంగా జీవించడానికి ఆ ఫలాలు అవసరమై ఉన్నాయి. కనుక ఈ చెట్టు అందరికీ కూడా తినుకో తిన తినమని చెప్తుంది కదా, తినమని చెప్పి ఇస్తుంది కదా, ఇస్తుంటే తీసుకోవాల్సినటువంటి విధానం మన దగ్గర లేదా? మనం తీసుకోవాలి కదా. తీసుకోకపోతే కనుక అవి వేస్ట్ అయిపోతాయి కదా. ఫలాలు ఫలించింది అంటే తప్పనిసరిగా మనం ఏం చేయాలంటే బద్దకించకుండా ఆ ఫలాలు మనం తీసుకోవాల్సినటువంటి వారమైన మనము తినాలి, ఇంకా తినవలసినటువంటి వారికి, ఆకలితో ఉన్నటువంటి వారికి మనం ఇవ్వవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక ద్రాక్ష చెట్టు ఎప్పుడూ కూడా ఫలించేటటువంటి చెట్టు అయి ఉన్నది. ఆ ఫలాలు మనం తినవలసినటువంటి వారమైన, ఇతరులకు కూడా పెట్టవలసినటువంటి వారమైన, అదే దేవుని యొక్క సువార్త ఇతరులకు ప్రకటన చేయటానికి. అందుకే రోజుకు కనీసం ఒక్కరికైనా రక్షణ సువార్తను ప్రకటన చేసావా? రాకడ మాట తర్వాత చెప్తాం, ముందు రక్షణ పొందాలి కదా. ఈ రక్షణ సువార్త అందించాలంటే కనుక ప్రతి వారికి కూడా మనం రక్షణ తీసుకున్నావా అని మెల్లిగా అడగాలి. కానీ నువ్వేదో వాళ్ళని కత్తెర కొట్టేసేట్లాగా చెప్పవలసిన అవసరం లేదు. అమ్మ నువ్వు దేవుడు నమ్ముకున్నావా అని అడుగు చాలు, వాళ్ళు చెప్తారు నమ్ముకున్నానంటే అవునమ్మా ఆదివారాలు మానకండి వెళ్ళండి అమ్మా, బాప్తిసం తీసుకున్నారు కాబట్టి అని. బాప్తిసం తీసుకోకపోతే కనుక నిజమైన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు, నమ్ముకుంటే నీకు మోక్ష మార్గం, నమ్ముకోకపోతే కనుక ఇదిగో నిత్య నరకాగ్ని ఉందమ్మా, నిత్య జీవం కావాలా నిత్య నరకం కావాలా నీకు అని జస్ట్ వారికి చెప్తూ ఉంటే వారు కొంచెం ఆలోచనలో పడతారు. ఇవాళ కాకపోతే రేపైనా వారు ఆలోచన చేసుకుని యేసుక్రీస్తు ప్రభు వారు నమ్ముకుంటే నాకు చాలా మేలని ఒక ఉద్దేశం కలుగుతుంది వారికి. ఉద్దేశం కలిగించిన దానిగా ఉంటావు కదా, ఆ మాట అయినా మనం చెప్పకపోతే మరి మరి దేవుని యొక్క సువార్తలు మనము ఎలా చేసినట్టు అవుతాము? అందుకే ఏమన్నారంటే ఫలాల గురించి చెప్పారు. గలతీ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై రెండులో ఫలాలు ఉన్నాయి. ఫలాలంటే ఏంటమ్మా? ఒక్క ఫలమే, ఆత్మ ఫలం అన్నారండి. ఆత్మ ఫలము, ఆత్మ సంబంధించిన ఫలము ఒకే ఫలం అది. ఈ పరిశుద్ధాత్మ ఫలము ఒకటే, కానీ దానిలో కొన్ని గుణాలు ఉన్నాయన్నమాట. అందుకే ఈ గుణాలు కలిగినటువంటి ఆ ప్రేమ, సంతోషము, సాత్వికము, ఈ ఈ తొమ్మిది లక్షణాలు ఉన్నాయి దానికి ఆత్మ ఫలమునకు. మొన్నే చెప్పుకున్నాం మనం, జ్ఞాపకం చేసుకోండి. చేసుకుంటే అది మరి ద్రాక్ష చెట్టు ఎప్పుడూ కూడా ఫలాలతో ఉండేటటువంటి పరిస్థితి కావాలి. ఎప్పుడూ కూడా నువ్వు మంచం మీద పడినప్పటికీ కూడా సువార్త చేసేటువంటి ఇతర ఫారినర్స్ వచ్చి ఈ దేశానికి వచ్చి వారు అనారోగ్యంతో ఉన్నప్పుడు కూడా దేవుని యొక్క పని చేశారు. ఎందుకంటే ఆయన పని నేను చెయ్యాలి చచ్చిపోయేంత వరకు కూడా, నాలో జీవం ఉన్నంత వరకు కూడా నేను దేవుని యొక్క పని చెయ్యాలి అనే తపన వారికి కలిగి ఉన్నదన్నమాట. అందుకే ఎండను తిరుగుతున్నావు నువ్వు, మరి గాల్పు తగులుతుంది, సైకిల్ సైకిల్ మీద తిరుగుతున్నావు, దేవుని సేవ కోసం వెళ్తున్నావు అని జోనాథన్ గారిని ఎంతమంది అనేవారు, ఇంట్లో పిల్లలు అనేవారు, డాడీ రెస్ట్ తీసుకోండి డాడీ, ఎండగా ఉందంటే ఎండ ఏంట్రా, నాకు ఎండ ఏంట్రా అని చెప్పి వెళ్ళిపోయేవారు. ఆయన ఎవరికి సువార్త చెప్పాలని ఆయనకి మనసులోకి మెదిలిందో అక్కడికి వెళ్ళిపోయేవారు. కనుక అనేక మంది అనేవారు, రెస్ట్ తీసుకోండి అయ్యా, ఎందుకు ఇలాగ మీరు ఎండను కూడా, ఎండ చల్లారిన తర్వాత ఒంట్లో బాగున్న తర్వాత మీరు వెళ్దురుగాని అని చెప్పి అనేవారు. నాకు రెస్ట్ ఏంటమ్మా, నాకు రెస్ట్ ఏంటి, నేను రెస్ట్ తీసుకుంటానా, నేను రెస్ట్ తీసుకుంటే ఇంక నేను సేవ చేసేదేంటి అని అనుకుని ఆయన ఎక్కడికి వెళ్ళి ఎవరికి సేవ చేయాలని వారి మనసులో అనుకుంటున్నారో అక్కడికల్లా వెళ్ళేసి సేవ చేసి దేవుని మాటలు చెప్పేసి వచ్చేసేవారు. కనుక ఆయన వచ్చి పడుకున్నారా, తర్వాత మళ్ళీ ఎవరైనా పాస్టర్ గారు ఉన్నారా, మాస్టర్ ఉన్నారా అని అడిగితే పడుకున్నారు, ఇప్పుడే వచ్చి పడుకున్నారని చెప్తే వారు వెళ్ళిపోయేవారు. పాపం నిట్టూర్పుతో వెళ్ళేవారు, నిరాశతో వెళ్ళేవారు. ఆ తర్వాత చెప్పేదాన్ని లేచిన తర్వాత పలానా ఆయన వచ్చారు, పలానా ఆవిడ వచ్చారని చెప్పంటే నన్ను ఎందుకు లేపలేదు, నేను పడుకుంటానా, నేను ఒకవేళ పడుకుంటే మరి నాకు నిద్ర పడుతుందా, వాళ్ళకి ప్రార్థన చేస్తేనే కదా నాకు విశ్రాంతి అని నన్ను గద్దించేవారు. కనుక అలాంటి విశ్రాంతి లేనటువంటి, అందుకే మనం విశ్రాంతి, ఆ ప్రభువే మనం జీవం కలిగినటువంటి వాడు, జీవం గలవాడు కనుక పనిచేయకుండా ఉండలేరు ఆయన. అలాంటి బిడ్డలు అనేటువంటి మనం కూడా పనిచేయకుండా ఉండలేము. అలాగే మన సంఘంలో కూడా ఎంతోమంది బిడ్డలు ఉన్నారు, ఎంత బలహీనత ఉన్నప్పుడు కూడా వాళ్ళ వంతు వాళ్ళు చేసేసుకుంటున్నారు. వాళ్ళ మహాబలహీనులు, ఎంత బలహీనులైనట్టు కూడా పొద్దున మొదలు పెడతారు, సాయంకాలం మళ్ళీ చక్కబెట్టి వచ్చేంతవరకు కూడా అవన్నీ ఎక్కడెక్కడ చక్కబెడితేనే తప్ప వాళ్ళు ఇంటికి వెళ్ళరు. అలాంటి తీర్మానం చేసుకునేది ప్రభు కొరకు ప్రయాసపడేటువంటి బిడ్డలు ఉన్నారు. ప్రయాస ప్రయాస ప్రయాస, ఎందుకంటే మనల్ని ఆయన కోరుకున్నారు కాబట్టి కోరుకున్న తండ్రికి ఏం చేసినప్పుడు కూడా తక్కువే, ఎంత చేసినా తక్కువే. ఆయన చేసిన దానికి మనము రుణం చెల్లించాలంటే తీర్చేయగలమా? ఆయన రుణాన్ని తీర్చుకోగలమా? తీర్చుకోలేము. కనుక ద్రాక్ష తోట మరి రాళ్ళు ఏరి అందులో చక్కని మాటలు ఉంటాయేమో, మనం మొన్న చదువుకున్నాం కదా, అందుకే నేను వాక్యం చదవలసినటువంటి పని కాదు, కానీ మళ్ళీ ఒకసారి జ్ఞాపకం చేసుకోవడానికి ఐదవ అధ్యాయంలో దేవుడు చక్కనటువంటి మాటలు మనకు తెలియజేశారు. ఐదవ అధ్యాయంలో నా ప్రియునికి ఒక ద్రాక్ష తోట కలదు, సత్తువ భూమి గల కొండ మీద నా ప్రియునికి ఒక ద్రాక్ష తోట ఉండాను. భూమి కూడా ఏం భూమి ఇది? సత్తువ గల భూమి. అంటే మన మంచి పంట దిగుబడి వస్తుంది. నేల అటువంటిది, ఫలభరితమైనటువంటి నేల అది. ఏ విత్తనం వేసినప్పుడు కూడా నూరంతల పంట పండుతుందని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి వారము. సత్తువ గల భూమి ఉన్నది ఆయనకి, అది కొండ మీద ఉందట అది. మరి అంటే ఎత్తైనటువంటి ప్రదేశం అది. నీ ఆత్మీయ జీవితము మామూలు సమతలమైనటువంటి భూమి మీద నుంచి ఎలా ఉంటుందంటే ఎత్తైనటువంటి ప్రదేశానికి ఎదుగుతుంది ఆత్మీయ జీవితము. నీ ఆత్మీయ జీవితం దేవుని సహవాసం ఎక్కువగా ఉంటే కనుక నీ ఆత్మీయ జీవితం ఏమవుతుందంటే అంచులంచులుగా పైకి వెళ్తుంది. కొండ మీద సత్తువ గల భూమి అని చెప్పినటువంటి మాట. అందుకే ఏమన్నారంటే నా ప్రియునికి ద్రాక్ష తోట కలదు, ఆయన దాన్ని బాగుగా త్రవ్వి రాళ్ళను ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలను నాటించాను. ఇది కూడా మనం అర్థం చేసుకుంటే పూర్వకాలంలో ఐగుప్తులో నుంచి ఇశ్రాయేలీలు పాలుతేలు ప్రవహించే దేశానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉందటండి. అక్కడ ఏముందంటే మంచి తోటే అది, మంచి భూమి, సత్తుగల భూమి, శ్రేష్టమైనటువంటి తీగలను.
నాటించేశాడు ప్రియుడు. నాటించిన తర్వాత జరిగింది ఏంటంటే రా అందులో దాన్ని బాగా త్రవ్వి రాళ్ళను ఏరి అందులో శ్రేష్టమైన ద్రాక్ష తీగలు నాటించాను. దాని మధ్యన బురుజు ఒకటి కట్టించి వేయించి ద్రాక్ష తొట్టిని తొలిపించాను. ఆయన ఉద్దేశం ఏంటి? ఈ ద్రాక్ష తోట సత్తువు గల భూమి, రాళ్ళు ఏరించేశాను, చెత్త చెదారం లేకుండా చేశాను, శ్రేష్టమైనటువంటి సత్తువు కలిగినటువంటి భూమి, శ్రేష్టమైనటువంటి ద్రాక్ష తీగలు నాటించాను నేను, మంచి ఫలాలు వస్తాయి. అందుకని చెప్పి బురుజు ఒకటి, బురుజు అంటే గోడ మీద ఒక కావలి గోపురము, ఈ కావలి కాసే గోపురం లాంటిది కట్టించి కావలి కాసేవారు కూడా అక్కడ ఉంటారన్నమాట. ఈ ద్రాక్ష తొట్టిని కూడా అక్కడ ఆ తోటలో వేయితే ఆ తొట్టిలో ద్రాక్ష పండ్లను వేస్తే అది రసముగా తయారవుతుంది. ఆ తొట్టిలో వేసినటువంటి ఆ గానుగ లాంటిది అనమాట. ఆ గానుగ తొట్టిలో పళ్ళు వేస్తే రసం దిగుబడి బాగా వస్తుంది. కనుక ఎకరానికి ఇన్ని కేజీల నూనె దిగుతుంది, రసం దిగుతుంది అనేటటువంటి ఉద్దేశం కలిగినటువంటి ఆ యొక్క భూమి. అయితే కా ఆ ద్రాక్ష పళ్ళు చూసేసరికి తిందామంటే మరి ఆ పండు కారు ద్రాక్ష అంటే చేదు చేదు చేదు, కాకరకాయ ఎంత చేదుగా ఉంటుందో అంత చేదు. కనుక అటువంటి చేదు కలిగినటువంటి పళ్ళట అది ఎలా ఉండాలి అసలు సహజంగా? అది అలా పోనీ ఒకవేళ ఆ పచ్చపచ్చగా ఉన్నప్పుడు తింటే పుల్ల పుల్లగా ఉంటుంది, పుల్లగా ఉన్న పళ్ళు తినేయగలము, కానీ చేదుగా ఉంటే తినగలమా? తినలేం కదా. కనుక ద్రాక్ష తోట అనేటటువంటి మాట మనం ఇక్కడ ఆలోచన చేద్దాము. అదే ద్రాక్ష దేవుడు కోరుకున్నటువంటి నిన్ను నేను కూడా ఇది ఒక ద్రాక్ష తోట అయి ఉంటే ఈ ద్రాక్ష తోటలో దేవుడు మనకి ఇచ్చేటటువంటి గొప్ప ఆశీర్వాదం ఏంటంటే ఫలములు ఫలించాలని. ద్రాక్ష తొట్టి తొలిపించుకుని ఉన్నారు ఆయన, ఆయన ఆశపడి ఉన్నారు. అంజూరపు చెట్టు దగ్గరకు వచ్చి యేసుక్రీస్తు ప్రభు వారు ఏం చేశారు? ఆకలి కొని అక్కడికి వచ్చి పళ్ళు తిందామని చూస్తే పళ్ళు లేవు. ఆచారాలు తప్ప ఆత్మీయ విధానాలు లేవు అని అక్కడ మనకు అర్థమవుతూ ఉంది. కానీ ఇక్కడ కూడా ఏంటి, ఇదేమో ఫల, అక్కడేమో ఫలాలే లేవు అంజూరపు చెట్టుకి, ఇక్కడైతేనేమో తోటలో ఏమి లేవంటే పళ్ళు ఉన్నాయి కానీ చేదు, తిందామంటే తినటానికి లేదు. సముద్రం దగ్గరికి వెళ్ళి మంచిని తోదాం అనుకుని దిగితే కనుక ఎలా ఉంటుందండి? ఉప్పు ఉప్పు కారు ఉప్పు నోట్లో పోసుకోలేము. కనుక అది మంచినీళ్ళు కాదు, అవి ఉప్పు నీళ్ళు అవి. అయినా అవి అవసరము, సముద్రాలు అవసరము. సముద్రాల్లో నీరు మేఘాలు అవ్వాలి, మేఘాల్లో నీరు వర్షంగా మారాలి, ఆ వర్షంగా మారిన భూమి భూమిని తడపాలి, అప్పుడు పంటలు పండాలి. కనుక అది ఉప్పు నీళ్ళని మరి దాన్ని నిర్లక్ష్యం పెట్టడానికి వీల్లేదు. అది కూడా దాని నుంచి ఉప్పు తీస్తున్నారు. ఈ పంటలు పండడానికి నీరు మేఘాలుగా తయారవ్వాలి. ఇది అంతా కూడా మనుషుల కొరకు ఉపయోగకరమైనటివే దేవుడు సృష్టి చేశారనమాట.
కనుక ఇక్కడ మనం చూసినట్లయితే ద్రా కారు ద్రాక్షలు కాయుచుండెను. కావున యెరూషలేము నివాసులారా, యూదావారులారా, నా ద్రాక్ష తోట విషయము నాకు న్యాయము తీర్చవలని మిమ్మల్ని వేడుకొంచు. ఎవరిని అడుగుతున్నారు? చిన్నవారిని, ఆయన చేతి సృష్టిని అడుగుతున్నారట. న్యాయం తీర్చండి, నేను చేసినటువంటి పని తప్ప, రాళ్ళు ఏరించాను, సత్తువగల భూమిగా చేశాను, నేను చెత్త చెదారం తొలగించేశాను, ఎంత శ్రేష్టమైన తీగలు నేను అక్కడ నాటాను, ఇప్పుడు అది శ్రేష్టమైన పొలాలు కాకుండా కారు ద్రాక్షలు కాసింది. ఇశ్రాయేలు జాతి యేసు ప్రభు యెహోవా దేవుణ్ణి విడిచిపెట్టి ఏం చేశారంటే సృష్టిని పూజిస్తూ ఉన్నారు. ఈ తోట నాది, నా సొంత సొత్తు, ఇశ్రాయేలు అందరూ కూడా నా సొంత సొత్తు అనుకుని నేను ఎంతో సంతోషించి మురిసిపోయానే. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు? ఆత్మీయ ఫలములు ఫలించట్లేదు. సృష్టికి అక్కడ చెట్టు, ఇక్కడ చెట్టు, అక్కడ కొండ, ఇక్కడ కొండ, వాటన్నిటికి కూడా మోకరించి ఏం చేస్తున్నారు? పూజలు చేస్తూ నన్ను విడిచిపెట్టేశారు. ఇంకా అది నేను తిందామంటే ఆ పళ్ళు రుచికరమైన పళ్ళు కాదు, ఇష్టమవుతున్నాయా? ఆయన పరిశుద్ధంగా ఉన్నారు, పరిశుద్ధమైనటువంటి పండుగ ఉంటేనే అది మనం తినడానికి అవకాశం కలుగుతుంది. ఈయన రుచి కలిగినటువంటి ద్రాక్ష వల్లి ఈయన ఈయన రుచి కలిగినటువంటి ఆయన రుచి లేనటువంటి దాని దగ్గరకు వచ్చి రుచి తీసుకోగలుగుతారు? ఆయన ఇష్టమైనటువంటి ఫలాలు ఉన్నాయా? అక్కడ లేవు కనుక ఆయనకు బాధ కలుగుతుంది. కనుక అందరినీ కూడా అడుగుతూ ఉన్నారు, న్యాయం చేయమని అడుగుతున్నారు. న్యాయాధికారి అయినటువంటి దేవుడు న్యాయం న్యాయం అడుగుతున్నారనమాట. నేను ఇంత చేస్తాను, ఇంకెంతకంటే నేను ఏం చేయను, ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇంతకంటే నేను ఏం చేయను అనేటువంటి మాట. కనుక ఇశ్రాయేలీలు అలా చెడిపోయారని చెప్పక చెప్ చెప్పకనే చెప్తున్నటువంటి మాట ఇది. మనం అర్థం చేసుకుందాం. ఈ ద్రాక్ష చెట్లు, ద్రాక్ష తోట ఒక సంఘానికి సూచన, ఒక కుటుంబానికి సూచన, ఒక వ్యక్తిగతముగా నీకే సూచన, నాకే సూచన. మనమే ఈ తోట. దేవుడు మనల్ని నమ్మి ఈ లోకానికి పంపించారు. ఆయనకి ఏం చేయాలి? నమ్మక ద్రోహం చేయడానికి వీల్లేదు నమ్మినటువంటి ఆయనకి. అందుకే ఐదు తలాంతల, మరి రెండు తలాంతల, పది తలాంతల తలాంతలు ఇచ్చి దూరదేశం వెళ్ళిపోయాడట అతడు. వచ్చేసరికి మీరు దాన్ని వృద్ధి చేయండి అని. మనకు తెలుసు కదా తలాంతల కథ. కనుక అలాగా ఐ పదికి పది, ఐదుకి ఐదు, మరి ఒకటికి ఇంకొకటి అన్నా చెయ్యాలి కదా మనము. దేవుడు మనల్ని నమ్మి పంపించాడు కాబట్టి ఏం చేయకుండా మూట కట్టేసేసి భూ భూమి తవ్వి అందులో పెట్టి కూర్చున్నాడంట ఆయన, ఒకటి పుచ్చుకున్నవాడు. అలాంటి పరిస్థితిలో మనం ఉంటే దేవునికి బాధ రాదా? బలా నమ్మకమైన మంచి దోశలు అంటారా? ఐదుకి ఐదు పదికి పది చేసినటువంటి వారిని అన్నారు బడా నమ్మకమైన మంచి దాసుడు అని. కనుక ఆ పేరు మనము ఇశ్రాయేలు సంఘానికి, అంటే ఇశ్రాయేలు దేశానికి, ఇశ్రాయేలు ప్రజలకు సాదృశ్యమై ఉన్నది ఈ యొక్క ద్రాక్ష తోట. అందుకే లూకా సువార్త పదమూడో అధ్యాయం ఆరో వచనంలో కూడా మనం దీనికి చెప్పుకోవలసినటువంటి మాట. యెషయా గ్రంథం ఐదో అధ్యాయంలో కూడా ఇశ్రాయేలీలారా ఇది నాకు చెప్పండి, సాక్ష్యం చెప్పండి, మీరు న్యాయం చెప్పండి అని చెప్పి దేవుడు అడుగుతూ ఉన్నారు. ఈ విధముగా మరి సా కీర్తన గ్రంథము నూట ఇరవై ఎనిమిది మూడులో కూడా సంతానమునకు సూచనగా ఉన్నది ఇది.
ఇందాక కొన్ని బెనిఫిట్స్ చెప్పుకున్నాం, లాభాలు చెప్పుకున్నాం, ఇప్పుడు పోలికలు చెప్తూ ఉన్నారు. ఈ పోలికలు చెప్పేటువంటి మాటలు ఏముందంటే కారు ద్రాక్షలు కాసేటటువంటి ఇస్రాయేలీలు కారు ద్రాక్షలుగా ఉన్నాయి, నాకు ఇష్టమైనటువంటి ఫలాలు అక్కడ లేవని చెప్తున్నటువంటి మాట. అలాగే యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటం అని కూడా చెప్పారండి. ముప్పై ఒకటో ముప్పై ఒకటవ అధ్యాయంలో మనం చూసినట్లయితే కనుక మరి దేవుడు మనకి యజమానుడై ఉన్నాడు. ఆ యజమానుడే ఆయన యోగ్యుడైనటువంటి యజమానునికి యోగ్యురాలైనటువంటి యజమానురాలు కావాలి, జత యోగ్యత కావాలి. ఆ పురుషునికి ఈ స్త్రీ యోగ్యమైనటువంటి జత అవసరమైనది. యోగ్యమైన జీవితం మన దగ్గర ఉందా? ఉంటే కనుక దేవునికి బాధ కలదు, ఇష్టం పడుతుంది అనమాట. ప్రియురాలా, నా ప్రియురాలా, నా ప్రాణ ప్రియురాలా అనేటువంటి మాట పలుకుతూ ఉంటాడు ఆయన, సంగమును గురించినటువంటి మాట. అందుకే ఫలించవలసినటువంటి వారమైన కనుక యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటమై ఉన్నది. అలాగా ఈ సంఘము ప్రభుకి కిరీటమై ఉండాలని దేవుడు తెలియజేస్తూ ఉన్నారు. అలాగే నూట ఎనిమిది మూడులో చెప్పుకున్నాం కదా, సంతానము ద్రాక్షవల్లి. ఆ స్త్రీ ఇంటికి ఏమైందంటే ద్రాక్షవల్లి అయింది. పిల్లలేమో మరి ఒలివు మొక్కల వల్లి బల్ల చుట్టూ ఉన్నారని ఫలించేటటువంటి ఆ స్త్రీ ద్రాక్షవల్లికి పోలిక చూపించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. మనం అలాగున్నామా? అందుకే జెకర్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనంలో మనము చూసినట్లయితే కనుక జెకర్యా గ్రంథము ఎనిమిది పన్నెండు ఒకసారి చూద్దాం చూడండి. ఎనిమిది పన్నెండు, సమాధాన సూచకమైన ద్రాక్ష చెట్లు ఫలమిచ్చును, భూమి పండును, ఆకాశం నుండి మంచుకును. అంటే ఈ ద్రాక్ష పండు కూడా దేనికి సూ సాదృశ్యంగా ఉందంటే సం సమాధానానికి సూచన, సంతానానికి సూచన, వృద్ధికి సూచన, యోగ్యతకు సూచన. ఎన్ని రకాలైనటువంటి సుగుణాలు ఈ ద్రాక్ష చెట్టులో ఉన్నాయో, ద్రాక్ష వల్లిలో ఉన్నాయో అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. అలాగే మరి న్యాయాధిపతుల గ్రంథం ఇందాక చెప్పుకున్నాం తొమ్మిదవ అధ్యాయంలో నరులను దేవుణ్ణి కూడా సంతోషపెట్టేటటువంటి పని నేను మానేసి మీ మీద రాజుగా ఉండి ఇటు అటు దూడడానికి రానా? నేను రాను, నా పని అది కాదు. నా ప్రభుని మానవులను కూడా సంతోష పెట్టాలి, సంతోషం పెట్టేటటువంటిది, సమాధానం కలిగించేటటువంటిది. కనుక ఈ ద్రాక్ష రసాన్ని దేవుడు కూడా కోరుకున్నాడు. రక్తము రసం చేతిలో పెట్టుకుని ఇది నా రక్తం అన్నారు. రొట్టెని చేతితో పట్టుకుని ఇది నా శరీరము అన్నారు. కనుక ఈ ద్రాక్షవల్లి, ద్రాక్ష తీగలు, ద్రాక్ష గెలలు, ఈ ద్రాక్షను గురించినటువంటి చెప్పేటువంటి మాటలన్నీ కూడా మనకి సాదృశ్యమై ఉన్నాయని, ప్రభులో మనం నిలిచి ఉంటే ఫలిస్తాం, నిలిచి ఉంటే ఫలిస్తాం అనేటటువంటి మాటల. కనుక సంఘమును గురించి మనము ఆలోచన చేసుకోవాలి. సంఘానికి సూచన, ఒక విశ్వాస సూచన, గృహానికి సూచన, అంటే కుటుంబానికి సూచన ఈ ద్రాక్ష చెట్టు, ద్రాక్షవల్లి అనేటువంటి మాట. ఎన్ని రకాలైనటువంటివి మనము చెప్పుకున్నాము ఇక్కడ. అలాగే సంఘాన్ని గురించి కూడా ఏమన్నారంటే కీర్తన గ్రంథము ఎనభై ఎనిమిది తొమ్మిది వచనాలు, ఐగుప్తు నుండి తీసుకొచ్చి నేను ఇక్కడ నాటాను. ఎక్కడ? కనాను దేశంలో. ఐగుప్తు నుంచి తీసుకొచ్చి ఈ ఇశ్రాయేల్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? ఐగుప్తు దేశం దాసరకంలో ఉన్నటువంటి వారికి మోషేని నాయకుడిగా ఇచ్చి తీసుకుని వచ్చారు బయటికి. అయితే కొంతకాలం మరి మళ్ళా యెహోషువకు ఆ పదవి ఇవ్వాలి. పని ఇంకా మోషే గారి పని అయిపోయింది. ఆయనను ఆ పని చాలించి ఈయన ఆత్మ మళ్ళీ యెహోషువకి ఇచ్చి దేవుడే చెప్పాడు, యెహోషువను వాడుకుంటాను నేను, అతను నీ ఆత్మతో నింపుతానని. ప్రభు యొక్క ఆత్మతోను యోషువకి ఇచ్చినటువంటి ఆత్మను ఆత్మను కూడా ఆయనకి ఇచ్చి వాగ్దాన దేశ సంపాదకుడేమో మరి ఆయన ఎవరో మోషే గారు అయితే తీసుకుని వెళ్ళినటువంటి వాడు. యెహోషువ ఏమైందంటే పంపకాలు చేసినటువంటి వాడే అన్నాడు. వాగ్దాన దేశమును వారికి ఇశ్రాయేలుకు పంచిపెట్టి స్వాస్థ్యం ఇచ్చినటువంటి వాడుగా యెహోషువను గురించి మనము తెలుసుకుంటూ ఉన్నాం. కనుక ఇవి దారిలో ఏముందో తెలుసా? వచ్చేటువంటి దారిలో కొంచెం అవకతవకలు జరిగాయి, మాట వినకుండా పోయినటువంటి విషయాలు. అలాంటి పరిస్థితుల్లో అపనమ్మకంతో ఉన్నటువంటి పరిస్థితులు ఇశ్రాయేలు వారు దేవుని యొక్క మాటను అపనమ్మకము. ఆ పాలతెల ప్రపంచ దేశం ఎలాగుందో వేగు చూసి రమ్మంటే ప పన్నెండు మంది వెళ్తే పది మంది కూడా ఒకే ఒక్క మాటతోటి ఏడుపులు ఏడుపులు. వాళ్ళు ఆకాశాన్ని అంటుకునేటంత అజానుబాహులయ్యా. వాళ్ళ మేళ్ళ కూడా ఎంతెంతో ఎత్తున్నాయి, ఆకాశానికి అంటేస్తున్నాయి. వాళ్ళ యొక్క ఇదిగో ద్రాక్ష తోట గెల మేము ఇద్దరం అరటి గెల మోసుకొచ్చినట్టుగా మోసుకొచ్చామే, ఇలాంటి శ్రేష్టమైన పంట తిని మరి మనమే వాళ్ళ మీదకు మనం యుద్ధానికి వెళ్తే కనుక మనం చచ్చిపోతాం, మా పిల్లలు చచ్చిపోతారని ఏడుపులు పెడబొబ్బులు పెడితే ఈ పది మంది ఒకే మాట మీద ఉంటే వాళ్ళ మాట గెలుస్తుందా, ఇద్దరి మాట గెలుస్తుంది? పన్నెండు మందికి కాలేబు యెహోషువలు మాత్రం ఇద్దరు నిలబడి వాళ్ళు ఏడుస్తుంటే ఏడుపులు వాళ్ళ బట్టలు చింపుకొని, అయ్యా అలా కాదు, దేవుడు మనకు తోడై ఉన్నాడు, మనం వాళ్ళని గెలుస్తాము, తప్పనిసరిగా గెలుస్తాము, వీళ్ళ మాట మీరు వినకండి అని చెప్పి మోషే గారితో మాట్లాడుతూ ఉన్నారు, యెహోషువతో మాట్లాడుతూ ఉన్నారు. యెహోషువ కాలేబు వీళ్ళిద్దరే మోషే గారితో చెప్తున్నారు, వాదమాడుతూ ఉన్నారు, మనం గెలుస్తాం, బలమైన దేవుడు మనకు తోడై ఉన్నాడు, మనం గెలుస్తాము. వాళ్ళు ఎంత ఎత్తున్నా సరే, వాళ్ళు ఎంత శ్రేష్టమైన ఆహారం తిన్నా సరే, బలమైన దేవుడు మనకు బలమైనటువంటి ఆయుధాన్ని మనకు దేవుడు ఇచ్చాడు కనుక మనం గెలుస్తామని చెప్పినటువంటి మాట అక్కడ వింటూ ఉంటే నిజంగా ఇద్దరి మాట చెల్లింది. వారు వారి సంతానం కూడా అరణ్యంలోనే రాలిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక అపనమ్మకపు మాటలు మాట్లాడటానికి వీల్లేదు. దేవుని యొక్క సన్నిధిలో అవునంటావా కాదంటావా కాదు, అవుతుంది. ఎందుకంటే నన్ను బట్టి కాదు, నా దేవుణ్ణి బట్టి, నన్ను బట్టి నా మాటను బట్టి కాదు, ఆ బ ఆ యొక్క దేవుని యొక్క వాగ్దానాన్ని బట్టి నెరవేర్పు కలుగుతుందని మనము ఘంటాపదంగా చెప్పవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక శ్రేష్టమైన తీగలుగా మనం ఉండాలి. ఇంకెలాగ ఉండాలి? సత్తుగల భూమి మనకి ఇచ్చేసే సత్తుగల భూమి ఆయనే.
శ్రేష్టమైన తీగలు కూడా ఆయనే. అవి మనలో ఫలింప చేయడానికి ఆయన పెడుతూ ఉన్నారు. అప్పుడు మనం ఏం చేయాలి? శ్రేష్టమైన ఫలాలు ఫలించేటటువంటి వారముగా మనం ఉండాలంటే దేవుని యొక్క మాదిరికరమైనటువంటి మాటలు మనం వినవలసినటువంటి వారమై ఉన్నాం. మరి మోషే గారు విన్నారు. అలాగే విన్నటువంటి వినిన బిడ్డలందరూ కూడా ఎంత గొప్ప కార్యాలు చేశారు. కానీ విననటువంటి వారు అలాగే అపనమ్మకంతో మాడి మసైపోయినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కనుక భూమిని పంచిపెట్టేటువంటి పరిస్థితి ఎవరికి ఇచ్చారు? యెహోషువకి ఇచ్చారు. అక్కడ కూడా ఎంతమంది ఉన్నారో, పోనీ ఖాళీగా ఉన్నటువంటి ఇది నీ ఇల్లమ్మ, ఇది నీ ఇల్లమ్మ, ఇదిగో తాళం చేతులు నీకు ఇది తయారు చేసి పెట్టాను అన్నది ఉందా అక్కడ? లేదు. అప్పటికే ఏడు రకాల జాతుల వారు ఆ దేశాన్ని పరిపాలన చేసుకుంటూ ఉన్నారు, పండించుకుంటూ ఉన్నారు. అయితే మీకు ఇస్తాను నేను, మీకు తోడేయండి, మీకు బలం ఇస్తాను, మీకు జయాన్ని ఇస్తానని చెప్పాడు దేవుడు. అంటే వారిని వెళ్ళగొట్టాలి. ఇప్పుడు మనలో ఉండేటటువంటి దుష్ట లక్షణాలు కొన్ని ఉంటాయి. ఏడు రకాల కాదు, పన్నెండు రకాలు కాదు, ఎన్ని రకాలైనా సరే ఈ దుష్ట లక్షణాలు మనలో ఉంటాయి. కనుక వీటిని పారగొట్టాలి దేవుడు మనలో ఉండాలంటే. ఆ కనాన్ దేశంలో నివాసం చేయాలంటే, దేవుడు మనము కలిసి నివాసం చేయాలంటే అది ఏముండాలన్నమాట, మనలో ఏమైనటువంటి దుర్గుణాలు కూడా ఉండడానికి వీల్లేదు. ఏడు రకాల సైన్యాన్ని కూడా జయించడం దేవుడు శక్తిని ఇచ్చాడు. వారిని పారగొట్టాడు, నిలబడ్డారు కాబట్టి. కనుక జయించి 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 దాన్ని స్వాధీనపరచుకోగలిగారు. దేన్ని బట్టి? వీరి శక్తిని బట్టి కాదు, దేవుడు మాటలను బట్టి, దేవుని యొక్క వాగ్దానాన్ని బట్టి దేవుడు అక్కడ వారికి జయాన్ని ఇచ్చినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కనుక కనానీయులు, హివ్వీయులు, హిత్తీయులు ఇలాంటి ఏడు రకాలైనటువంటి జనాంగాలు మనము చూస్తూ ఉన్నాము. ఏంటి చెప్తాను నేను, కనానీయులు, హిత్తీయులు, హివ్వీయులు, పెరిజ్జీయులు, గిర్గేషీయులు, అమోరీయులు, యెబూసీయులు. వీరు ఈ ఏడు రకాల జాతులు కూడా, ఏడు రకాల అవలక్షణాలు కూడా నీలో ఉన్నాయి, నాలో ఉన్నాయి. కాబట్టి వీటిని లేకుండా చేసుకున్నప్పుడే దేవుడు మనకి స్వాధీనపరుస్తాడు, స్వాధీనపరచవలసి. అందుకే పరమకానానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నటువంటి మనం, ఆనాడు ఇశ్రాయేలీలు పాలుతేనెలు ప్రవహించే దేశము, ఇప్పుడు మనము మరి పరమకానానికి వెళ్ళేటటువంటి వారమై ఉన్నాం. కాబట్టి ఇలాంటి ఏడు రకాలైన లక్షణాలు కూడా మనము మనలో లేకుండా చేసుకుని ప్రభుతో సహవాసం చేసి దేవుని యొక్క దీవెనలు పొంది సత్తువు గల భూమిలో శ్రేష్టమైన తీగలుగా ఫలించేటటువంటి వారంగా, నూటికి నూరు పాళ్ళు కూడా ఫలించే పంటగా ఉండేటటువంటి కృప దేవుడు మనకిచ్చి నడిపించును గాక. ఆమేన్. ద్రాక్ష చెట్టు అయినటువంటి నీలో తీగలుగా ఉన్నటువంటి మేము ఫలభరితమైనటువంటి స్థితిలో ఉండేటటువంటి కృప మాకిచ్చి జీవజలనిధి అయినటువంటి నీ మాటలు మేము మననం చేసుకుంటూ నెంబరం వేసుకుంటూ ఉండి రెండవ రాకడికి ఆయత్తపడే కృప దయచేయమని యేసునామమున అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్. మరణాత.